హాయ్ అండి, మొన్న వీడియో పెట్టాను కదా, తర్వాత బంగారమ్మ దుర్గాలమ్మ గుడిలో మంగళగౌరి వ్రతం అది కూడా చేశారు. ఆ వీడియో కూడా పెడతాను కదండి, ఈ వీడియో అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. అసలు శ్రావణ మాసం వచ్చిందంటేనే చాలండి, అసలు ఆడవాళ్ళకి పండగే పండగ కదా. అసలు మనం కొత్త చీరలు కొనుక్కోవచ్చు, బంగారాలు కొనుక్కోవచ్చు. వరలక్ష్మీదేవి పూజ వచ్చిందంటే అమ్మవారికి చీర పెట్టాలి, అలాగే బంగారం కూడా పెట్టాలి అని కొనిపించుకుంటాం కదా. మగవాళ్ళకి అయ్యి బాబోయ్ వీళ్ళకి అన్నీ కొనాలి అనుకుంటారు, కానీ మనకైతే చాలా పండగ అనమాట. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళందరికీ ఒక పండగే పండగ. అసలు ఉదయాన్నే కొంచెం లేజీగా లేద్దామన్నా సరే అలా అనిపించదు. అమ్మో త్వరగా లేవాలి, లేచి త్వరగా పూజ చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, శివునికి అర్చన చేయించుకోవాలి. అసలు ఈ శ్రావణ మాసంలో శివుడికి అభిషేకాలు చేయించడం చాలా మంచిదండి, చాలా మంచిదంట. కంపల్సరీగా మీకు అవకాశం ఉన్నంత వరకు శ్రావణ సోమవారాలప్పుడు వెళ్ళి మీరు అభిషేకాలు అవి చేయించుకోండి శివుడికి, చాలా అంటే చాలా మంచిదట. అసలు మార్వాడీస్ కూడా శ్రావణ మాసంలో పౌర్ణమి టు పౌర్ణమి వాళ్ళు పూజ చేసుకుంటారు అనమాట. అంటే నార్త్ ఇండియన్స్ ఎప్పుడు కూడా పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు చేసుకుంటారు. అలాగే మనమైతే అమావాస్య నుంచి అమావాస్య అనమాట. ఈ మార్వాడీస్ అయితే లక్ష్మీదేవిని చాలా బాగా కొలుస్తారు. అసలు అర్ధరాత్రి అంటే 12 గంటల టైంలో సింహలగ్నం ఉంటుందటండి, అప్పుడు లక్ష్మీదేవిని కొలుస్తారంట మార్వాడీస్. అందుకే వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అలా ఉండిపోతుందటండి, ఉండిపోతుంది కదా. మనం కూడా చూస్తున్నాం కదా, మార్వాడీస్ దగ్గర ఎప్పుడు కూడా చాలా ఎక్కువ వాళ్ళ వ్యాపారాలని అవన్నీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినా దానికి డబుల్ ఇస్తుందంట లక్ష్మీదేవి. ఎందుకంటే ఆ మిడ్ నైట్ అంటే 12 గంటలకు ఎగ్జాక్ట్గా వాళ్ళు లక్ష్మీదేవికి పూజలు అవి చేస్తారంట. అంత బాగా శ్రావణ మాసంలో వాళ్ళు లక్ష్మీదేవికి అంత బాగా కొలుస్తారటండి. మనం కూడా అలాగే శ్రావణ మంగళవారాలని, శ్రావణ శుక్రవారాలని మనం కూడా చేసుకుంటాం. మేమైతే శ్రావణ మంగళవారాలు అంత ఇదిగా చేసుకోము, అంటే మామూలు పూజ చేసుకుంటాం. కానీ ఇలాగ గౌరీ నోము, అలాగ గౌరీదేవికి వ్రతాలు అలాంటివన్నీ చేసుకోమన్నమాట. మా అత్తగారు కూడా చేయలేదు, మా అమ్మాలు కూడా చేయలేదండి. శ్రావణ శుక్రవారాలు మాత్రం కంపల్సరిగా చేసుకుంటాం అనమాట. రెండో శుక్రవారం అయితే ఇంకా స్పెషల్గా అన్ని వంటకాలు చేసుకొని చాలా చాలా బాగా చేసుకుంటాం అనమాట. అలాగే ఈ గుడిలో ప్రతి మంగళవారం కూడా, ప్రతి మంగళవారం శ్రావణ మాసం అనే కాదండి, ప్రతి మంగళవారం భోజనాలు అవన్నీ పెడతారనమాట. దాతలు కూడా చాలా బాగా ముందుకొచ్చి డొనేషన్స్ అవి ఇస్తూ ఉంటారు. వాళ్ళ పేరు మీద ఇలాగ అన్నదానాలు అవన్నీ ఏర్పాటు చేస్తారు కమిటీ వాళ్ళు. చాలా ఎక్కువ మందికే భోజనాలు అవన్నీ పెడతారండి. అలాగే వచ్చిన ఆడవాళ్ళే చక్కగా ఇలా బూర్లు వండలు చేయటం, ఇద్దరేమో అలా సూపులు కలిపేసి వేయటం, ఒకరు తీయటం, వాళ్ళు వాళ్ళే అలాగా పని అది చేసేసుకుంటారు. అంతేగాని క్యాటరింగ్ ఇవ్వడాలు అలాంటివి ఏం లేదండి. పులిహోర కలిపేస్తారు, అన్ని పనులు కూడా ఆడవాళ్ళే చేస్తారు. అందుకే ఆ వంటలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వెళ్ళడం చాలామంది ఈ మంగళవారం పూట భోజనాలు కూడా బాగా వెళ్తారు. నేనైతే ప్రతి మంగళవారం వెళ్ళను, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానండి. అలాగే ఈ శ్రావణ మంగళవారం రోజు కూడా వెళ్ళాను అనమాట. వెళ్ళి అక్కడ ఆ పూజ అవన్నీ చూసుకొని భోజనం అవన్నీ చేసి కూడా వచ్చేసానండి నేను. చాలా బాగుంటుంది అనమాట. లలిత సహస్రనామం ప్రతి మంగళవారం కూడా లలిత సహస్రనామం చదువుకొని భజన చేస్తారండి. భజన చేసి ఒక్కొక్కసారి ముఖ్యమైన పండగ దినాలు అవన్నీ ఉంటాయి కదా, అలాంటప్పుడు కోలాటాలు అవి కూడా చేస్తారు. చాలా బాగా డెవలప్ చేస్తారు. చూడండి జనాలు ఎంత ఎక్కువ మంది వచ్చారు. 300 రూపాయలు అనమాట. అది 300 రూపాయలు అదే తీసుకున్నారు. తీసుకొని ఆ పూజలో కూర్చున్నారు. ఆడవాళ్ళు మొత్తం అంతా నిండిపోయారండి, గుడి అంతా నిండిపోయారు అనమాట. నేను వెళ్ళబోసరికి 12:15 అలా అయింది. అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పూజ ఉందన్నమాట, అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఆరతి ఇవ్వడమే. గౌరీదేవిని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారంటే చాలా బాగా డెకరేట్ చేశారండి. తల్లికి నైవేద్యం పెట్టే టైం కూడా అయింది. అప్పుడు నైవేద్యాలు అవి కూడా పెట్టేశారు బంగారమ్మకి దుర్గాలమ్మకి కూడా. చాలా బాగా చేస్తారండి. ప్రతి మంగళవారం నేను కూడా అప్పుడప్పుడు వెళ్ళి పాటలు అవి కూడా పాడేదాన్ని. ఆ రోజు కూడా పాడమన్నారు, కానీ నేను చాలా రోజులు ఆ తల్లి పాట పాడి చాలా రోజులు అయిపోయిందని పుస్తకం కూడా తెచ్చుకోలేదని చెప్పేసి నేను పాడలేకపోయాను. లేకపోతే పాడేదాన్ని నేను. చూడండి గౌరీదేవి ఎంత బాగుందో తల్లి అసలు. శ్రావణ మాసం వచ్చిందంటేనే ఒక పాజిటివ్ వైబ్ అండి నిజంగా. అంటే లక్ష్మీదేవి కోసమని కాదు మనం పూజ చేయడం. లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బు ఇస్తుంది కదా అని చెప్పి లక్ష్మీదేవిని పూజ చేయడం కాదు. లక్ష్మీదేవి అంటే ఆనందం, సుఖం, ఈ ఒక పాజిటివ్ వైబ్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మన ఆనందంగా ఉంటేనే కదండి అసలు ముందు డబ్బు కన్నా ముందు మనకు ఆనందం ఉండాలి. అలాంటివన్నిటికి కోసం కూడా మనం శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటాము. అలాగా ఈ గౌరీదేవి వ్రత కథలో పాల్గొన్న మహిళలందరూ కూడా బొట్టు పెట్టుకొని అక్షంతలు అవి వేసుకోమని చెప్పారు పంతులు. ఎప్పుడైనా సరే మనం పూజ చేసుకుంటే అక్షంతలు ఎప్పుడు కూడా వేసుకోవాలి, అప్పుడే అది ఆ పూజ పూర్తి అయినట్టట. అలాగా అంత పూజ అంతా కూడా అయిపోయిందండి. చాలా చక్కగా పూజ అది చేశారనమాట. ఈ శ్రావణ మంగళవారాలు వచ్చాయంటే నూతన దంపతులు ఉంటారు చూసారా, అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరిగా ఈ శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి వ్రతంలో పార్టిసిపేట్ చేయడం చాలా మంచిదట. ఆ గౌరీదేవిని కొలుచుకుంటే ఎంతో మంచిదట. గౌరీదేవి అంటే ఎవరనుకుంటున్నారు? పార్వతీదేవి. పార్వతీదేవికి ఇంకో పేరు మంగళగౌరి అనమాట. అందుకని ఆ తల్లిని కొలుచుకుంటే ఎంతో మంచిదనమాట. మనకి అఖండ సౌభాగ్యం ప్రాప్తిస్తుందండి స్త్రీలకి. ఈ మంగళగౌరి వ్రతాలు అవి చేయటం వల్ల మన ఆడవాళ్ళకి సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుందని అంటూ ఉంటారు. మన అది నిజం కూడానండి. ఇలాంటి పూజలు అవి చేసుకోవటం వల్ల మనకి ఏదో తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది అనమాట. మనకి మంచి జరుగుతుందని నమ్మకం ఉంటుంది చూసారా, ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుందండి. అంత చక్కగా ఉంటుంది శ్రావణ మాసం. అలాగే శ్రావణ మాసం తర్వాత కార్తీక మాసం, ఇంక ఇవన్నీ వచ్చేవన్నీ కూడా ఇంకా మంచి రోజులేనండి అన్నీ. ఈ శ్రావణ మాసం అయిపోయిన తర్వాత వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి అయిపోయిన తర్వాత దసరా, కనకదుర్గమ్మ తల్లిది వస్తుంది. ఇంకా అన్ని దీపావళి ఇవన్నీ కూడా ఇంకా మనకి పండగే పండగ అనమాట. ఇంకా అసలు ఆడవాళ్ళకి ఖాళీ కూడా ఉండదనమాట. అంత పూజల్లో గుడికి వాటికి ఎక్కువగా వెళ్ళిపోవడం అలాగ అన్నీ మనకు బాగుంటుంది. మనం కూడా ఎప్పుడైనా సరే మన దినచర్యను ఎప్పుడు కూడా మనం బిజీ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి హుండీ మీదేమో ఫోన్పేలు అవన్నీ పెట్టారు. నాకు నవ్వు నవ్వు వచ్చింది, తీసాను అనమాట వీడియో. అంటే ఇక్కడ కూడా దేవాలయంలో హుండీల దగ్గర కూడా ఫోన్పేలు పెడుతున్నారా అని చెప్పి నాకు నవ్వు అయితే వచ్చింది. అందుకు మీరు చూస్తారని చెప్పి పెట్టానండి. ఇదిగోండి ఐటమ్స్: అరటిపళ్ళు, బూర్లు, పులిహోర, వంకాయ బఠానీ కూర.
బూర్లు, పులిహోర, అయితే అరటిపళ్ళు, బూర్లు, పులిహోర, కూర వంకాయ కూర వంకాయ బఠానీ కూర,
ఇదిగోండి వంకాయ బఠానీ కూర పెట్టారు. తర్వాత ఏమో పన్నీర్ కర్రీ కూడా పెట్టారండి. పన్నీర్ కర్రీ పెట్టారు. ఆ ములగ పచ్చడి ఏదో చేశారంట, ఆ పచ్చడి చాలా బాగుందట, సూపర్గా ఉంది. పన్నీర్ కర్రీ కూడా పెట్టారండి.
పన్నీర్ కర్రీ సూపర్, పచ్చడి, గోంగూర పచ్చడి, పచ్చడి, పన్నీర్ కర్రీ,
అంటే దాతలు ఎక్కువ అమౌంట్ అది ఇచ్చారనుకో ఇంకా బాగా చాలా బాగా పెడతారనమాట. అలాగే రైస్ అటువైపు ఉందనమాట. రైస్ రసం అది పెట్టారు. ఆ రసం చాలా బాగుంటుందండి, అంత బాగా పెడతారనమాట.
పులిహోర. మీరు లేవాలి ఫాస్ట్. బూర్లు, అరటిపళ్ళు, ఓకే.
అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ ఉంటుంది అనమాట కంపల్సరిగా. అలాగా అంత బాగా ఆ డొనేషన్ ఇస్తారు చూసారా, వాళ్ళ చేతే వడ్డిపిస్తారనమాట. అది కూడా బాగుంటుంది. అందుకే చాలామంది వచ్చి ఇక్కడ డొనేటెడ్ చేస్తారు చూడండి జనాలు. ఇంకా రోడ్డుకి వెళ్ళిపోతారనమాట, అంతమంది జనాలు ఉంటారు. మా ఫ్రెండ్స్ అందరం కూడా వెళ్ళి మేము కూడా భోజనాలు తిన్నామన్నమాట. భోజనాలు తినేసి ఇంటికి వచ్చేసామండి. అలాగా ఈ శ్రావణ మంగళవారం అంతా ఇలాగా హ్యాపీ హ్యాపీగా గడిచిపోయిందనమాట. ఇలాగా నాకు ఇలా ఏమైనా ఉంటే కంపల్సరీగా వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇంట్లో అలాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంకా అలా కూర్చొని ఫోన్ పట్టుకునే కన్నా పనులు ఎంతసేపు ఉంటాయి మనకు, 11 అయ్యే వరకు పనులు ఉంటాయి. కొంచెం ఎక్కువ పనులు అయినప్పుడు ఎక్కువగా ఉంటాయి. ఆ 11 తర్వాత మనకు ఖాళీ కదండి. అలాంటప్పుడు ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం నేను కంపల్సరీగా వెళ్ళిపోతాను అనమాట. తర్వాత చూడండి వీళ్ళు ఆ పాటకి చక్క కోలాటం సరదా సరదాగా వేస్తారు. నిజంగా మన ఆడవాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ సందడే సందడండి. అందుకే ఆడవాళ్ళు ఎక్కడైనా ఉంటే అదొక ఆహ్లాదకరంగా, ఒక్క ఉత్సాహకరంగా అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా ఒక భలే ఉంటుంది అనమాట. వాతావరణం హైలైట్ ఉంటుంది అసలు నిజంగా కదండి. మన ఆడవాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ సందడే సందడి నిజంగా కదా, అవును కదండి. ఆ పాట పాడుతున్నారు చూసారా, గాజులమ్మ గాజులు, ఆ పాట ఎంత బాగుంది చూడండి. మంచి మంచి పాటలు కూడా పాడతారండి. నేను ఒక్కొక్కసారి నోట్ చేసుకుందాం అనుకుంటాను, మర్చిపోతాను అనమాట. ఒకసారి తీసుకోవాలి ఆ పాటలు. మా బాబా గుడిలో కూడా పార్టిసిపేట్, అదే మా బాబా గుడిలో భజనలో కూడా నేను పాడాలనుకుంటున్నా, పాడాలి. అలాగే ఈరోజు లక్షవారం కదండి, ఇంకా నేను బాబా గుడికి ఇప్పుడు వెళ్ళాలన్నమాట, వెళ్ళిపోతాను. సంధ్యాహారతి టైంకి వెళ్ళి అక్కడ భజనలు అది చూసుకొని సేజారతి అది చూసుకుంటాను అనమాట. వీడియో నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.